సామాజిక వైద్యుడు, సమభావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. 5 కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఖైదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల 1500, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు 15,000, ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు, ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకమిచ్చే పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా, నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా, ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు 3000 పద్ధతైన శిక్షణలు, 20 లక్షల కొలువులు 5 ఏళ్లలో పొంగి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని సాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున న్యాయమంటూ ఇచ్చినాడు 20,000. పేదవాడి ఆదాయం పెంచేందుకు అంకితమై పూర్ టు రిచ్ పథకం అందించును ఫలాలు, ఇంటింటికి సంరక్షణ మంచినీటి జలాలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. నందమూరి రామయ్యను నడిపిన రథ చక్రాలు, తెలుగుదేశమంటేనే బీసీలకు పుట్టినిల్లు. బాధ్యతగా నడిచారు పార్టీ కైరేపవళ్ళు, అడుగడుగున ఉన్నాయి మీ అందరి ఆనవాళ్లు. మీ రక్షణ మా బాధ్యత, మా లక్ష్యం, అందుకనే ఈ పథకం బీసీల చట్ట భద్రత. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఇవి సాధ్యం అవుతుందా అని ఎందుకు ఇబ్బంది, గతమంతా సాక్ష్యంలా గర్జించి చెబుతుంది. చంద్రబాబు మాట ఇస్తే ముమ్మాటికి జరుగుతుంది, ముమ్మాటికి జరుగుతుంది. సంపద సృష్టించేందుకు తన మేధస్సున్నది, తన మేధస్సున్నది. సంక్షేమం మన అందరి వరకు చేరుతుంది. పసుపు జెండ తోడు ఉంటే జరగనిదేముంది, మన ఆంధ్రుల భవిష్యత్తు తన బాధ్యత అంటున్నది. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
ఎప్పటి నుంచో ప్రజా పంపిణీ వ్యవస్థ ఫెయిర్ ప్రైస్ షాపుల ద్వారా జరుగుతూ ఉండేది. గత ప్రభుత్వం వీటిని 29,000 ఉన్నటువంటి షాపుల్ని 9,000 బండ్లలోకి మార్చి దీన్ని పక్కదోవ పట్టించింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సరుకులు తీసుకునే వాళ్ళు ఆ వెహికల్ కోసం వెయిట్ చేయటం, ఆ వెహికల్ చెడిపోయిందంటే రెండో రోజు వెయిట్ చేయటం, పక్కూర్లో పనులున్న చిన్న చిన్న వ్యాపారస్తులు అయినా చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు అది వదులుకొని రావడం జరిగినాయి. ఈ రోజుల్లో కూడా చాలామంది రాజీనామాలు చేశారు 1000 పైగా. వీటన్నిటి అయినా కానీ షాపులు నడుస్తూ ఉన్నాయి. ప్రజలు మాకు పాత వ్యవస్థ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కునే అవకాశం కల్పించాలని అడుగున్నందున ప్రభుత్వం నిశ్చితంగా పరిశీలన చేసి ఈ వ్యవస్థను మళ్ళీ తిరిగి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మీరు 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెహికల్స్ తెచ్చారు. ఇంకా 188 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మేము ఆ బండి యజమానుల మీద పెట్టడం లేదు, ప్రభుత్వమే ఆ డబ్బులు చెల్లిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము QR code పెడుతున్నాం, IVRS calls పెడుతున్నాం, మీకు సేవల లభ్యత మీద కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం.
ఇవన్నీ కూడా ప్రజా సౌకర్యం మేము చేస్తున్నాం. బహిరంగ మార్కెట్లో 45.5 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని ఉచితంగా అందిస్తున్నాం. 49.5 రూపాయలు ఉన్నటువంటి చక్కెరని మేము సబ్సిడీ మీద అందిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజల కోసం ఇచ్చాం. కానీ గత పాలకులు, గత ముఖ్యమంత్రి, గత అధికారుల ప్రభుత్వం ఈరోజు గోల్ చేయడం చేసుకోం కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.